భీమిలి జోన్ నమ్మివానిపేట కాలనీలో రహదారికి అడ్డంగా కారును నిలిపి ఉంచడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. భీమిలి జోన్ నమ్మివానిపేటకి చెందిన నమ్మి మాధవరావు అనే వ్యక్తి తన కారుతో కాలనీలో వెళ్తున్న క్రమంలో దారికి అడ్డంగా పూతురవి అనే వ్యక్తి తన ఇంటి ముందు కారు పెట్టడంతో ఇరువురి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మాటామాటా పెరగడంతో రవి, అతని తమ్ముడు కలిసి మాధవరావుతో పాటు వాళ్ళ బావను బర్ల వెంకట అప్పారావుని గాయపరిచారని బాధితులు ఆరోపించారు. ఈ దారి వెంబడి ప్రతిరోజు అనేక వాహనాలు వెళ్తూనే ఉంటాయని, రోడ్డుకి అడ్డంగా కారును పెట్టడమే కాక అడిగిన వారిని అన్నదమ్ములు కొడుతున్నారని మాధవరావు తెలిపారు. రవి వలన ఈ కాలనీలో అనేక సమస్యలు వస్తున్నాయని అన్నారు. కారుని దారులు పెట్టడంతో పాటు ఎవరైనా ప్రశ్నిస్తే దౌర్జన్యం చేస్తున్నారని స్థానికులు ఆరోపించారు. తన వెనకాల స్థానిక పొలిటికల్ నాయకుడు అండగా ఉన్నారని, తన జోలికి వస్తే మీ అంతు తేలుస్తా అని స్థానికులను బెదిరిస్తున్నాడని వారు ఆరోపిస్తున్నారు. దీంతో ఇరు వర్గాలు భీమిలి పోలీసులను ఆశ్రయించారు.
నిమ్మన్పేట కాలనీలో చిన్న ఇష్యూ జరిగిందని పూతి రవి గారు, నా పేరు మాధవరావు అండి, నా మీద కొంచెం కంప్లైంట్ పెట్టడం జరిగింది. మరి ఆ కంప్లైంట్ ఏంటంటే, యాక్చువల్గా పూతి రవి గారు ఇంటి ముందు నుంచి సీసీ రోడ్డు ఉంది సార్. ఆయనకి స్విఫ్ట్ కారు ఉంది. ఆ కారు రోడ్డు మీద అడ్డంగా పెడుతుంటారు. అక్కడున్న చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నేను కూడా, నాకు తెలియదు ఆ విషయం, నాకు కేసు పెట్టిన తర్వాత నాకు తెలిసిందండి. నేను బుధవారం నైటు మా పిల్లల్ని నిమ్మంపేట గ్రామంలో ఉన్న మరిడమ్మ తల్లి గుడి దగ్గర నుంచి నా కారులో వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తుంటే కారు అడ్డంగా ఉందండి. ఎప్పుడు కూడా కారు పక్కన ఉన్నప్పుడు కూడా ఒక చిన్న గ్యాప్లోంచి కూడా మేము వెళ్ళిపోతుండేవాళ్ళం అండి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు బట్టి. కానీ చాలాసార్లు ఆయనకి చెప్పానండి, తీయలేదు. కానీ బుధవారం నైట్ మాత్రం చాలా అడ్డంగా పెట్టారండి. అడిగితే వాళ్ళ తమ్ముడు పైన మందు తాగుతున్నాడండి. నేను పిలుస్తుంటే నా మీద పైనుంచి చెప్పులు రాళ్ళు విసరడం జరిగిందండి. ఈ రాళ్ళు కూడా నేను మొన్న ఆ రోజు నైట్ వచ్చిన కానిస్టేబుల్స్ అందరూ కూడా ఫోటోలు తీసుకున్నారు. ఆ ఫొటోస్ అన్నీ కూడా పోలీసు వారి దగ్గర ఉన్నాయండి. అలాగే నా మీద ఈరోజు కేసు పెట్టి నా మీద ఎమ్మెల్సీ చేయించి కేసులు పెట్టుకుని దెబ్బలు నాకు తగిలాయి, మా బావగారు తగిలాయి. అది కూడా నేను కేసు పెట్టానండి. మరి ఆ కేసు కూడా పోలీసు వారు తీసుకుని నా మీద న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే అక్కడున్న గ్రామస్తులు అందరం కూడా వాళ్ళ సలహాలు, అక్కడున్న గ్రామస్తులందరూ కూడా ఏం చెప్తారో చూడండి. సీసీ రోడ్డు మీద కారు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి. ఆ రోడ్డు అడ్డంగా ఉందని చెప్పినందుకు వాళ్ళ తమ్ముడు వచ్చి ఏంటి నా మీద రాళ్ళు ఇసిరి చెప్పులు ఇసిరి పైనుంచి మేడ మించి అక్కడున్న అందరూ కూడా అబ్జర్వ్ చేశారండి. ఒక 150 మంది వరకు ఉన్నారండి. వీళ్ళందరూ కూడా వచ్చి చెప్పినప్పుడు కూడా వినలేదండి. తిరిగి నా మీద ఆ ఇంట్లో నుంచి బంగారం పోయింది, ఆయన మెడలో చైన్లు పోనాయని చెప్పి నా మీద తప్పుడు ఆరోపణ పెట్టి ఆయన ఏదో చేస్తున్నానండి. దీనికి అంతటి కూడా మన జీవన గారని టీడీపీ గంటా శ్రీనివాస్ గారు వాళ్ళు బావమరిదటండి, నాకు తెలియదు. అలాగని ఇప్పుడు కూడా గంటా శ్రీనివాస్ గారు అయితే ఇప్పుడు తప్పుడు ఆరోపణలు అయితే ఇక్కడ లోకల్లో పెట్టలేకనండి. వాళ్ళ బావమరిది జీవన్ గారికి ఈయనకి ఇల్లీగల్గా చాలా సైట్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా పూతిరావు గారి పేరు మీద ఎన్నో కేసులు ఉన్నాయి ఆయన మీద. కానీ ఇప్పుడు వచ్చి రౌడీ షీట్ ఓపెన్ చేయలేదండి. ఆయన పూతిరావు గారి మీద కేసులు ఉన్నాయా లేవనేది ఒకసారి భీమిలి పోలీస్ స్టేషన్లో మీరు అబ్జర్వ్ చేయండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి సార్, మీకు ఇస్తాను. ఆ ప్రూఫ్స్ కూడా తీసుకోండి. ఈరోజు వాయిస్ రికార్డ్ కూడా నాకు ఉన్నాయి. పూతిరావు గారు ఎంతమంది కొట్టారండి. రీసెంట్గా రాయి వాళ్ళ ఊర్లోనే వాళ్ళ సొంత గ్రామంలో ఆవిడ పేరు తెలియదు సార్, ఆ కారు బద్దలు కొట్టేశాడు. అది కూడా కేసు పెట్టారు, వాళ్ళ కుమారుడు కేసు పెట్టారు. అది కూడా ఎవిడెన్స్ నాకు ఉన్నాయి సార్, మీ అందరికీ ఇస్తాను. కానీ ఈయన పెట్టిన తప్పుడు ఆరోపణలు ఈ జీవన్ గారు ఆయన అండదండలు తీసుకొని చేసినందుకు మీ అందరూ గమనించి మీ అందరూ దీని మీద నాకు న్యాయం చేసి పెడతారు.